జై విశ్వకర్మ. యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు. పుష్యమాసంలో వచ్చేటువంటి అమావాస్యను మౌని అమావాస్య అంటూ ఉంటాం. ఈ యొక్క మౌని అమావాస్య జనవరి 29 బుధవారం రోజున రాబోతున్నది. చాలా మహామహిమాన్వితమైనటువంటి, చాలా పవిత్రమైనటువంటి, పరమ పుణ్యప్రదమైనటువంటి అద్భుతమైనటువంటి రోజు జనవరి 29 బుధవారం. మరి ఈ రోజున్నే మౌని అమావాస్య అని పిలుస్తూ ఉంటాం. చాలా విశిష్టమైనటువంటి మౌని అమావాస్య రోజున ఆ యొక్క మౌని అమావాస్యకు ఎంతో విశిష్టత, ఎంతో పవిత్రత కూడా ఉంది. ముఖ్యంగా మౌని అంటే మౌనముగా ఉండున్నది అని అర్థం. అనగా ఈ యొక్క మౌని అమావాస్య ఏదైతే బుధవారం రోజు 29వ తారీఖు రోజు వస్తూ ఉన్నదో, మరి ఈరోజు మౌని అమావాస్య రోజున మౌనంగా ఉండడం, మౌన దీక్షలో ఉండడం, అదేవిధంగా యోగ ముద్రలో ఉండడం అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటి విశేషం. మౌనంగా ఉండడం వలన అంతఃకరణ శుద్ధి జరుగుతూ ఉంటుంది, మనస్సు ఏకాగ్రత కూడా పెరుగుతూ ఉంటుంది. మనస్సుతోనే మంచి చెడు ఆధారపడి ఉంది కనుక ఆ మనస్సును నియంత్రించడానికి మానవుడు సంవత్సరానికి ఒకసారైనా మౌన దీక్ష పాటించాలి. ముఖ్యంగా మౌన దీక్ష ఈ యొక్క మౌని అమావాస్య రోజున చేయమని చెబుతుంది శాస్త్రం అంతా కూడా, శాస్త్రాలన్నీ కూడా. ఆ విధంగా మౌనంగా ఉండడం వలన మనస్సు ఏకాగ్రత కూడా పెరుగుతూ ఉంటుంది, మానవునిలో పరిపూర్ణత్వం కూడా వస్తూ ఉంటుంది, మనస్సు నియంత్రణలో ఉంటుంది, మంచి పనులు చేసేటువంటి ఆలోచన కూడా వస్తూ ఉంటుంది. కనుక అందుకే పూర్వీకులు వేదకాలం నుంచి కూడా ఈ యొక్క పుష్యమాసంలో వచ్చేటువంటి అమావాస్యను మౌని అమావాస్యగా పిలుస్తూ ఆ రోజు మౌన దీక్ష చేయమని చెప్పారు.
మరి ఒక మౌన దీక్షతో కాకుండా ఈ యొక్క మౌన దీక్ష వలన జ్ఞానము పెరుగుతూ ఉంటుంది, ధ్యానము కూడా లభిస్తూ ఉంటుంది, ఏకాగ్రత కూడా లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క మౌన దీక్షలో ఉండి, మౌనంగా ఉండి, మనసు నిర్మలంగా ఉండి ఆ పరమేశ్వరుణ్ణి మరి తదేకంగా ఆరాధించినట్లయితే సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. అందువలన వచ్చేటువంటి బుధవారం పుష్య బహుళ అమావాస్య మౌని అమావాస్య రోజున మరి మౌనంగా ఉంటూ ఆ యొక్క పరమేశ్వరుని ఆరాధిస్తూ పుణ్య కార్యక్రమాలు చేయడం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటిది. అదేవిధంగా ఈరోజు గంగా స్నానము చేయడం, పవిత్ర నదీ స్నానము చేయడం ఉత్తమం. అందులో త్రివేణీ సంగమం అనేటువంటిది, త్రివేణీ సంగమంలో స్నానం చేయడం అనేటువంటిది చాలా మహత్తరమైనటువంటిది, చాలా పవిత్రమైనటువంటిది. కనుక ఈ యొక్క మౌని అమావాస్య రోజున పవిత్ర గంగా స్నానాన్ని ఆచరించి మనసు ఏకాగ్రతతో ఆ యొక్క మౌనం పాటిస్తూ, అంటే మౌనంగా ఉంటూ మాట్లాడకుండా ఉంటూ తదేక దీక్షతో ఆ యొక్క పరమేశ్వరుణ్ణి ప్రార్థించినట్లయితే, పరమేశ్వరుని ధ్యానం చేసినట్లయితే జ్ఞానం కూడా పెరుగుతూ ఉంటుంది. అందువలన యావన్ మంది మరి అందరూ కూడా ఈ మౌని అమావాస్య యొక్క విశిష్టతను తెలుసుకొని ఆ యొక్క పరమేశ్వరుణ్ణి ఆరాధించినట్లయితే సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. పవిత్ర గంగా స్నానము, త్రివేణి సంగమ స్నానం చేసినట్లయితే సకల పాపాలు తొలగిపోతూ ఉంటాయి, సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. మరి ఈ యొక్క మౌని అమావాస్య ఇంకా చాలా విశేషంగా ఉంది. ఎందుకంటే ప్రయాగరాజులో మహాకుంభమేళా జరుగుతున్నటువంటి సమయంలో ఈ మౌని అమావాస్య కూడా ఉంది కనుక ఇంకా కూడా ఆ యొక్క మౌని అమావాస్యకు విశిష్టత చేకూరింది. మరి చాలామంది భక్తులు త్రివేణి సంగమమైనటువంటి ప్రయాగరాజులో ఈ మహాకుంభమేళ సందర్భములో పవిత్ర పుణ్యస్నానాలను ఆచరిస్తూ ఉంటారు. కొన్ని కోట్లాది మంది జనులు, కోట్లాది మంది ప్రజలు మరి వచ్చేటువంటి మౌని అమావాస్య రోజున ఆ యొక్క ప్రయాగరాజులో ఉన్నటువంటి మహాకుంభమేళాలో ఆ యొక్క పవిత్ర త్రివేణి సంగమంలో స్నానమాచరించి పుణ్య కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అంతటి విశేషమైనటువంటిది ఈసారి వచ్చినటువంటి మౌని అమావాస్య. మరి ఇంకా విశేషంగా మనం చెప్పుకుంటూ పోతే అన్ని అమావాస్యల్లోకెల్లా చాలా పవిత్రమైనటువంటి అమావాస్య ఈ యొక్క వచ్చేటువంటి మౌని అమావాస్య. అదే పుష్య బహుళ అమావాస్య బుధవారం జనవరి 29వ తారీఖు నాడు వస్తూ ఉంది. ఈసారి కుంభమేళా కూడా ఉంది గనక, తోడైంది గనక ఇంకా పవిత్రత సంతరించుకుంది ఈసారి. కావున పవిత్ర త్రివేణి సంగమంలో స్నానమాచరించడం, పవిత్ర గంగానదిలో స్నానమాచరించడం, శరీర శుద్ధితో పాటు అంతఃకరణ శుద్ధి కూడా తోడైతే, అనగా కాస్త తక్కువగా మాట్లాడడం, మనస్సును భగవంతుని మీద పెట్టడం, ఆ యొక్క పరమేశ్వరుని ఆరాధించడం అనేటువంటిది ఈ యొక్క మౌని అమావాస్య యొక్క విశిష్టత, ఉద్దేశ్యము కూడా. మరి ఇంతటి మహత్తరమైనటువంటి మౌని అమావాస్య రోజున పవిత్ర గంగా స్నానము చేసి మరి మంచి ఫలితాన్ని, పుణ్యఫలాన్ని పొందండి. అదేవిధంగా ఆ రోజు పరమేశ్వరుని ఆరాధించడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది, విశిష్టమైనటువంటిది. కావున ఈ యొక్క మౌని అమావాస్య రోజున సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం, విష్ణువును పూజించడం, ఆరాధించడం, అదేవిధంగా ఆ యొక్క శివుణ్ణి రుద్రాభిషేకం చేయడం, పరమేశ్వరునికి అభిషేకం చేయడం, ఇవన్నీ విశేషమైనటువంటి కార్యక్రమాలు. ఆ విధంగా ఈ యొక్క మౌని అమావాస్య విశిష్టతను సంతరించుకు ఉన్నది. మరి ఈ మహాకుంభమేళ సందర్భంలో జరుగుతున్నటువంటి ఈ తరుణంలో ఈ పవిత్రమైనటువంటి మౌని అమావాస్య వచ్చినటువంటి శుభ సందర్భంలో, పవిత్ర సందర్భములో, ఆధ్యాత్మిక సంరంభంలో మరి ఈ యొక్క మహాకుంభమేళలో దివి నుంచి దేవతలందరూ కూడా దిగి వచ్చినటువంటి వేళ, దివి నుంచి దేవతలందరూ కూడా భూమి మీదికి వచ్చి ఆ యొక్క ప్రయాగరాజులో జరుగుతున్నటువంటి కుంభమేళాలో కూడా స్నానం ఆ యొక్క కొలువై ఉంటారు దేవతలందరూ కూడా. మరి అలాంటి సందర్భంలో 33 కోట్ల దేవతలందరూ కూడా ఆ యొక్క కుంభమేళాలో, ఆ యొక్క త్రివేణి సంగమములో ఆ యొక్క లీలమై ఉన్నటువంటి సందర్భంలో మరి సాధువులు, ఆ విధంగా సన్యాసులు, యోగి పుంగవులు, అదేవిధంగా అఘోరాలు, నాగసాధువులు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి అందరూ కూడా అనన్యమైనటువంటి ప్రజలు అందరూ కూడా ఈ యొక్క త్రివేణి సంగమంలో మరి పవిత్ర స్నానాన్ని ఆచరించడం జరుగుతూ ఉంటుంది. మౌని అమావాస్య రోజున ఈ కుంభమేళా సందర్భములో మరి పవిత్రమైనటువంటి పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అందువల్ల మనమంతా కూడా ఈ యొక్క మౌని అమావాస్య బుధవారం రోజున విశేషమైనటువంటి ఈ యొక్క అమావాస్యను పురస్కరించుకొని మరి పుణ్య కార్యక్రమాలు చేయడం అనేటువంటిది ఉత్తమమైనటువంటిది. పవిత్ర త్రివేణి సంగమ స్నానము, గంగా స్నానము అవన్నీ కూడా ఆచరించడం వలన మనకందరికీ కూడా మన ఇంటిల్లిపాదికి కూడా సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క మౌని అమావాస్య చాలా విశిష్టమైనటువంటిదని చెప్పుకుంటున్నాం కనుక ఈ యొక్క మౌని అమావాస్య పితృదేవతలకు చాలా ప్రీతికరమైనటువంటి రోజు. పూర్వీకులు సద్గతిని పొందడానికి, పితృదోషం తొలగిపోవడానికి ఈ యొక్క మౌని అమావాస్య రోజున రావి చెట్టుకు ప్రదక్షిణ చేయడం, ఆ యొక్క రావి చెట్టు వద్ద దీపం వెలిగించడం, పితృదేవతలను ప్రార్థించడం మరి చాలా మంచిది. మరి ఈ మౌని అమావాస్య రోజున ఆ విధంగా చేయడం వలన, అనగా రావి చెట్టు ప్రదక్షిణ చేయడం, రావి చెట్టు దగ్గర దీపం వెలిగించడం, అదేవిధంగా రావి చెట్టును ప్రార్థించడం వలన ఆ పితృదేవతలు సంతోషపడుతూ ఉంటారు. వారికి సద్గతిని భగవంతుడు ప్రసాదిస్తూ ఉంటాడు. పూర్వీకులు సద్గతిని పొందుతూ ఉంటారు. మనకున్నటువంటి పితృదోషం అంతా కూడా తొలగిపోతూ ఉంటుంది. ఎవరికైతే జాతకములో పితృదోషం ఉందో వాళ్ళంతా కూడా మరి తప్పకుండా రావి చెట్టు వద్ద దీపం వెలిగించి మరి ప్రదక్షిణ చేసి పితృదేవతలు సద్గతిని పొందాలని ప్రార్థన చేయాలి. అదేవిధంగా ఈ యొక్క మౌని అమావాస్య రోజున రాగి పాత్రలో పవిత్రమైన జలాన్ని పోసి అందులో ఎరుపు రంగు పుష్పములు, ఎరుపు రంగు కుంకుమ వేసి కొద్దిసేపు ఉంచి ఆ యొక్క జలాన్ని సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. అదేవిధంగా విష్ణువును ప్రార్థించాలి. మరి ఈ విధంగా చేయడం వలన పితృదోష నివారణ జరుగుతూ ఉంటుంది. పితృదోష నివారణ కోసం మౌని అమావాస్య రోజున ఈ విధంగా సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి. అదేవిధంగా జాతకములో గ్రహదోషం ఉన్నవాళ్ళు, గ్రహచార దోషాలు ఉన్నటువంటి వాళ్ళు, కాలసర్పదోషం ఉన్నవాళ్ళు, ఇతరత్ర ఇబ్బందులు కష్టాలు పడుతున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా రావి చెట్టు వద్ద దీపం వెలిగించడం, రావి చెట్టుకు ప్రదక్షిణ చేయడం, సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం, ఆ యొక్క రాగి పాత్రలో జలాన్ని సూర్య భగవానుని సమర్పించడం, విష్ణువును ఆరాధించడం, శివుణ్ణి అభిషేకం చేయడం వలన పితృదోషం నివారణ జరుగుతూ ఉంటుంది. జాతక దోషాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. కావున మౌని అమావాస్య యొక్క విశిష్టతను మరి ఆచరించి జరుగుతూ ఉన్నటువంటి మహాకుంభమేళాలో పవిత్ర త్రివేణి సంగమ స్నానాన్ని ఆచరించి మరి పితృదేవతల ఆ యొక్క సద్గతి కోసం ప్రార్థన చేస్తూ సకల పాపాలు తొలగిపోవాలని, సకల శుభాలు కలగాలని, ఇంటిల్లిపాదికి సకల శుభాలు చేకూరాలని కోరుతూ మౌని అమావాస్య రోజున మనమంతా కూడా మరి మన సనాతన ధర్మాన్ని ఆచరిద్దాం. మనమంతా కూడా సకల శుభాలను పొందుదాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.